ప్రతి కాలంలో, ప్రతి నాగరికతలో ఒక రహస్యం ఉంది. స్త్రీ కళ్లలో దాగిన శక్తి. ఒక్క చూపు మనసును మార్చగలదు. ఒక్క చూపు జీవితాన్ని నిలబెట్టగలదు. అదే ప్రాచీన నారీ శక్తి. ఈరోజు మనం ఆ రహస్యాన్ని తెలుసుకుందాం. మన సంస్కృతిలో స్త్రీని శక్తిగా ఎందుకు పిలిచారో తెలుసా? ఎందుకంటే ఆమె మాటల కన్నా ఆమె చూపు నిజమైన సంభాషణ. వేదాలు చెబుతున్నాయి, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతః. అంటే స్త్రీ ఉన్న చోట దేవతల శాంతి ఉంటుంది. ఆమె చూపు ధైర్యం ఇస్తుంది, మనసు నిలిపేస్తుంది, నిజం చెప్పిస్తుంది, భయం తొలగిస్తుంది. పురాణాల్లో కూడా మహిళల చూపుకు ప్రత్యేక శక్తి ఉందని వర్ణించారు. స్త్రీ మాటల కన్నా ఎక్కువగా మాట్లాడేది ఆమె చూపు. ఇది కేవలం భావోద్వేగం కాదు, శాస్త్రం కూడా చెబుతోంది స్త్రీ యొక్క కళ్ళల్లో ప్రత్యేక శక్తి ఉందని. అధ్యయనాలు చెబుతున్నాయి, స్త్రీ కళ్ళల్లో మైక్రో ఎక్స్ప్రెషన్స్ ఎక్కువగా కనిపిస్తాయి. చూపు ద్వారా భావాలను వేగంగా గుర్తించగలరు. ఎంపతి, ఇంట్యూషన్ ఎక్కువగా ఉంటుంది. వారిలో నమ్మకం, భరోసా ఇవ్వగలిగే చూపు ప్రమాద కాలంలో కూడా శాంతిని ఇస్తుంది. అంటే ప్రకృతి వారికి ప్రత్యేక శక్తి ఇచ్చింది. మన పురాణాల్లో స్త్రీ చూపు గురించి ఎన్నో కథలు ఉన్నాయి. సీతాదేవి చూపుతోనే రాముడికి శాంతి. అయోధ్య నుండి అరణ్య జీవితం వరకు సీతమ్మ చూపులో నిలదొక్కున్నది ధైర్యం. ఇక ద్రౌపది చూపు అగ్నిలా ఉంటుంది, అసత్యాన్ని తట్టుకోలేని శక్తి. అదే చూపు మహాభారతాన్ని మార్చేసింది. వారందరి చూపుల్లో ఒకే లక్ష్యం ఉంది, అంచలంచెల శక్తి. మనలో చాలామంది అనుకుంటారు, అవి పురాణాల రోజులే, నేడు అలాంటి శక్తి లేదు అని. కానీ నిజం ఏంటంటే ఆ శక్తి ఈరోజు అలాగే ఉంది. కుటుంబాన్ని నడిపించే అమ్మ, తన కెరీర్ని, రెస్పాన్సిబిలిటీస్ని బ్యాలెన్స్ చేసే భార్య, ప్రపంచాన్ని మార్చే ఆలోచనలతో ఉన్న కూతురు, వాళ్ళ చూపులో ఇప్పటికీ అదే శక్తి ఉంది. స్త్రీ చూపుని గౌరవించడం ఎందుకు ముఖ్యమో తెలుసా? ఎందుకంటే ఆమె చూపును నిర్లక్ష్యం చేసిన చోట సంబంధాలు బలహీనపడతాయి. ఆమెను అర్థం చేసుకున్న చోట ఇంటి వాతావరణం మారిపోతుంది. ఒక స్త్రీ కళ్ళల్లో చూడండి, అక్కడ మీకోసం నిలకడగా ఉన్న ప్రేమ కనిపిస్తుంది మరియు నమ్మకం కనిపిస్తుంది. స్త్రీ చూపు సాధారణం కాదు, అది ఒక ఆశీర్వాదం, అది ఒక దైవశక్తి. స్త్రీ ఉన్న ఇల్లు కేవలం ఇటుకల ఇల్లు కాదు, వాతావరణం కలిగిన స్థలం. ఆమె రక్షణ రెండు రూపాల్లో ఉంటుంది: భౌతిక రక్షణ, భావోద్వేగ రక్షణ. భౌతిక రక్షణ ఏంటంటే తన పిల్లలను, ఇంటిని, కుటుంబాన్ని ఏ ప్రమాదం నుండి అయినా కాపాడగలిగే శక్తి. ఇది సహజంగా వస్తుంది. భావోద్వేగ రక్షణ అంటే ఆమె ఒక మాటతో ఇంట్లో ఉన్న దుఃఖాన్ని తుడిచిపెట్టగలదు, ఒక హవతో ఒత్తిడిని తేలికపరచగలదు. స్త్రీ ఒక గృహిణి కాదు, ఇంటి శక్తి కేంద్రం. ప్రపంచం ఇచ్చిన అత్యంత గొప్ప వరం ఏమిటంటే సృష్టి చేయగల శక్తి. దేవతలు కూడా చేయలేని ఒక విషయం స్త్రీ చేస్తుంది, జీవితాన్ని సృష్టిస్తుంది. ఒక బిడ్డ పుట్టడం అంటే శరీరం మాత్రమే కాదు, దైవత్వం కూడా పనిచేస్తుంది. ప్రాచీన సంస్కృతులు స్త్రీకి అత్యధిక పూజ చేసే కారణం ఇదే. స్త్రీలోని బుద్ధిశక్తి యుగాలను మార్చిన జ్ఞానం ఏంటో తెలుసా? స్త్రీ తెలివి కేవలం చదువుతో రావడం కాదు, ఆమెకు సహజమైన సిచ్యుయేషనల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది. ఉదాహరణకు విష్ణు పురాణంలో ఒక కథ ఉంది. కృష్ణుడు చిన్నప్పుడు గోకులంలో అనర్థం జరగబోతుందని యశోదమ్మ అంచనా వేసింది. ఇది ఆమెకు జ్యోతిష్యం తెలుసు కాబట్టి కాదు, తల్లి బుద్ధి కాబట్టి. ఇది ఈ రోజుల్లో కూడా అలాగే ఉంది.
పిల్లల్లో ఏ మార్పు వచ్చినా ముందుగా తల్లే గుర్తిస్తుంది. కుటుంబంలో ఏ నిర్ణయం తీసుకోవాలో భార్య అంచనాలు ఎక్కువగా సరైనవే. అమ్మమ్మలు చెప్పిన జ్ఞానం ఇప్పటికీ శాస్త్రీయంగా సరిపోతుంది. ప్రాచీన కాలంలో రాణులు సలహాదారులు కూడా ఉండేవారు. అంతటి గౌరవం బుద్ధి వల్లే. స్త్రీ త్యాగశక్తి అగ్ని కన్నా వేడిగా ఉంటుంది. స్త్రీ త్యాగం ఇలా ఉంటుంది. తన ఆకలి కంటే ఇంటి ఆకలి ముందు అని అంటుంది. తన నిద్ర కంటే పిల్లల నిద్ర ముందు అని అంటుంది. తన కలల కంటే కుటుంబం సంతోషం ముందు అని భావిస్తుంది. ఈ త్యాగం బలహీనత కాదు, ఇది ఒక శక్తి. ప్రపంచంలో ఎవరికీ రాని శక్తి. స్త్రీలో దాగిన మరెన్నో శక్తులు ఉన్నాయి. ధైర్యశక్తి, రక్షణ శక్తి, సృష్టి శక్తి, బుద్ధి శక్తి, నీతి శక్తి, త్యాగశక్తి. స్త్రీ ఒక రూపం కాదు, ఆమె అనేక శక్తుల సమాహారం. అందుకే ఆమెను శక్తి అని పిలుస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.